ప్రతి కుటుంబం నుండి ఒక్కో పారిశ్రామికవేత్తను తయారు చేసే విధంగా అధికార యంత్రాంగం పనిచేయాలని, ప్రజల్ని చైతన్యపరిచి పారిశ్రామిక రంగంపై అవగాహన కల్పించాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దిశానిర్దేశం చేశారు. గురువారం సచివాలయంలోని రెండో బ్లాక్లో ఉన్న సమావేశ మందిరంలో పరిశ్రమల శాఖ అధికారులు, 26 జిల్లాల జనరల్ మేనేజర్లతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలకు తగ్గట్టుగా వారి లక్ష్యానికి అనుగుణంగా క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచించారు. ప్రతి కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే నినాదాన్ని క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. క్షేత్రస్థాయిలో రీజనల్ మీటింగ్స్ పెట్టి అవగాహన పెంచే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయి సిబ్బందికి తగిన శిక్షణ కూడా ఇచ్చే విధంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి అనుసంధానం చేసి పరిశ్రమల ఏర్పాటుకు కావాల్సిన చేయూతనిచ్చి ఆలోచన నుండి ఆచరణ వరకు పెట్టుబడిదారులకు సహకరించాల్సిన అవసరం ఉందని మంత్రి అభిప్రాయపడ్డారు. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క వ్యవస్థను గాడిలో పెట్టడం జరిగిందన్నారు. అవసరమైన మానవ వనరుల్ని, మౌలిక సదుపాయాలను పరిశ్రమల అభివృద్ధికి ఇవ్వడం జరిగిందని తెలిపారు మంత్రి. శిక్షణ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా వారానికి ఒకరోజు ఖచ్చితంగా సిబ్బంది అందరూ ఆఫీసులో ఉండాల్సి ఉంటుందని, ఫీల్డ్ వర్క్ పైనే కాదు ఆఫీసులో జరిగే కార్యకలాపాల మీద కూడా దృష్టి సారించాలని అన్నారు. ఆచరణలో ప్రభుత్వానికి ఎదురయ్యే సవాళ్లను పరిష్కరించేందుకు అవసరమైన మౌలిక వసతులు, మానవ వనరులను ఇచ్చేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని, అందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అందుకు తగిన కార్యాచరణ రూపొందించి ముందుకు తీసుకువెళ్లాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమల శాఖ కార్యదర్శి డాక్టర్ ఎన్ యువరాజ్, డైరెక్టర్ శుభం బన్సాల్, వివిధ విభాగాల ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొనగా 26 జిల్లాల ఉన్నతాధికారులు వర్చువల్ గా హాజరయ్యారు.